ఓయ్యో నాయ్యా. ఈ చేతితోటే పాలు పట్టాను, ఈ చేతితోటే బువ్వ పెట్టాను, ఈ చేతితోటే తలకు పోశాను, ఈ చేతితోటే కాళ్ళు పిసికాను, ఈ చేతితోటే పాడేమయ్యాలా, ఈ చేతితోటే కొరివి పెట్టాలా. ఓయ్యో మాయా, ఓయ్యో మాయా, ఓయ్యో నాయ్యా, ఓయ్యో నాయ్యా. మాకు దారి చూపిన కాళ్ళు కట్టెల పాలయ్యేనా, మా భుజము తట్టిన చేతులు బూడిదైపోయేనా, మా కలలు చూపిన కళ్ళు కాలి కమ్మిపోయేనా, మమ్ము మేలు కొట్టిన గొంతు గాఢ నిద్రపోయేనా, మా బాధలు మోదక తోడుండేవాడివిరా, ఈ బాధను ఓదార్చ నువ్వుంటే బాగుండురా. ఓయ్యో నాయా, ఓయ్యో నాయా, మా బాధలు ఓదార్చ తోడుండేవాడివిరా, ఈ బాధను ఓదార్చ నువ్వుంటే బాగుండురా. ఓయ్యో నాయా, ఓయ్యో నాయా. ఈ చేతితోటే దిష్టి తీశాను, ఈ చేతితోటే ఎన్ను నిమిరాను, ఈ చేతితోటే నడక నేర్పాను, ఈ చేతితోటే బడికి పంపాను, ఈ చేతితోటే కాటికి పంపాను, ఈ చేతితోటే మంటల గలపాలా. ఓయ్యో నాయా, ఓయ్యో నాయా, ఓయ్యో నాయా, ఓయ్యో నాయా. ఈ చేతితోటే దిష్టి తీశాను, ఈ చేతితోటే ఎన్ను నిమిరాను, ఈ చేతితోటే నడక నేర్పాను, ఈ చేతితోటే బడికి పంపాను, ఈ చేతితోటే కాటికి పంపాను, ఈ చేతితోటే మంటల కలపాలా.
అయ్యో
Thank you Bhavana, thank you. చాలా దూరం నుంచి వచ్చిన కళాకారులందరికీ కూడా ప్రత్యేకంగా మా కళాకారుల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంతకుముందు చాలా వరకు గిందరాం నరసన్న పాటలను యూట్యూబ్లో చూసినాం. వీడికి వచ్చి పాడితే మాకు అంత దూరం నుంచి వచ్చినందుకు మా బరువంతా తగ్గింది, చాలా కంటి నిండా నీరు వచ్చింది. అదే పాట చివరి పాటగా ఒకసారి పాడితే మేము జన్మ ధన్యమైందని చెప్పి మా కుటుంబ తరఫున అందరి తరఫున మేము కోరుతున్నాం. Thank you అన్న, ఇంత మంచి కార్యక్రమానికి మీరు వచ్చినందుకు ప్రత్యేకంగా కడుపు నిండా మీకు పాదాభివందనాలు తెలియజేస్తున్నాను నేను.
Thank you.
నిజంగా ఈరోజు నేను సిరిసిల్లకు రావడం రెండోసారి. ఒకసారి ఏదో సందర్భంలో నామదేవన్న ఎలక్షన్ అప్పుడు వాడవాడ తిరిగి పాడుతున్నప్పుడు వచ్చిన, తర్వాత ఈ సందర్భంలో వచ్చిన. ఇదొక సమయం. కానీ ఏ సమయం అయినా కూడా చేతిలో ఉన్నది సంతాన రేఖ, నుదిటిపై రాసింది ఆ కర్మ రేఖ, రేపు మాపోవచ్చు యమధర్మలేఖ, యమధర్మలేఖ. జీవితం మూడక్షరాలే. భజో మహాభారతం, సునో రామాయణం, గీతాపారాయణం, తరయించు జీవితం. మూన్నాళ్ళ జీవితమేరా మురిపాల బ్రతుకుల మేడ. మురిసేవు ఎందుకు నరుడా, మరణాన్ని మరువకు గురుడా. మిడికేవు ఎందుకు నరుడా, పయనాన్ని మరువకు గురుడా. ఇల్లాలు పిల్లలెవరు, నిన్నుగన్న నీ వాళ్ళెవరు, నీతోడు నడిచేదెవరు, నీ వెంట వచ్చేదెవరు? బంధాలు భ్రాంతులేరా, మిగిలేదా అడుగులల్లేలా. ఇల్లు వల్ల కాడే కదరా, పడుకునేది పాడలే కదరా, మోసేది నలుగురే కదరా, పగిలేది కుండే కదరా. ఇది చివరి ప్రయాణము, ఇది చివరి ప్రయాణము, కాటికాడ సమాప్తము. రగిలిందా నీచితి మంట, మిగిలింది ఏముందంట. అందుకే మిగిలిపోయాడు మా పాటల పల్లవిలో, మా గానాలలో, మా సప్పులలో, మా వాయిద్యాలలో మిగిలిపోయినటువంటి మోగుతున్నటువంటి ప్రదీప్ గారికి నివాళులు అర్పిస్తూ, నాన్న ఉన్నప్పుడే నాన్న బాధ తెలుస్తుంది. మా వేణుబాబు గారు బావా నిన్నెట్ల భావనో నవీన్ కూడా అట్లే భావన.
మీ భావన వేణు
మన ఇద్దరికి బావ అవుతాడా?
నా దోస్తు.
దోస్త ఎట్లయితే గట్ల చిన్నప్పటి నుంచా?
చిన్నప్పటి నుంచి. నాన్నగారు తెలియదా?
అంతేనా? మళ్ళీ ఎవరితో చెప్పకు నా భావన సంగతి. సరే, నాన్న ఉన్నప్పుడే నాన్న బాధ అనేది తెలుస్తుంది. మనస్ఫూర్తిగా యూట్యూబ్లలో అయ్యప్ప పాటలు కానీ, అమ్మవారి పాటలు కానీ, హైదరాబాద్ పాటలు కానీ ఉర్రు తొలగిస్తున్నటువంటి మా నరసింహన్నకు మనస్ఫూర్తిగా కళాభివందనాలు. ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా కళాభివందనాలు తెలియజేసుకుంటూ, మట్టి తల్లి ముద్దు బిడ్డరా మా నాన్న, మరువలేని జ్ఞాపకాలురా, నేల తల్లి తీసిన పంటరా మాయను నేనెట్ల మరిసిపోదురా, ఆ మాయను నేనెట్ల మరిసిపోదురా. పడుతున్న పద్దుతోటి పోటీ పడుతాడు, నేల పొత్తిళ్ళల్లో పంటదీస్తాడు. మట్టి తల్లి ముద్దు బిడ్డరా మా నాన్న, మరువలేని జ్ఞాపకాలురా, మా నాన్న మరువలేని జ్ఞాపకాలురా. నేల తల్లి తీసిన పంటరా మాయను నేనెట్ల మరిసిపోదురా, ఆ మాయను నేనెట్ల మరిసిపోదురా. పడుతున్న పద్దుతోటి పోటీ పడుతాడు, పడుతున్న పద్దుతోటి పోటీ పడుతాడు, నేల పొత్తిళ్ళల్ల పంట తీస్తాడు. మట్టి తల్లి ముద్దు బిడ్డరా మా నాన్న, మరువలేని జ్ఞాపకాలురా, ఆ మాయను నేనెట్ల మరిసిపోదురా. మేము కడుపులున్నప్పుడు మొదలైంద భారము, నేల మీద పడేదాకా చూపిన మమకారము.
మేము కడుపులున్నప్పుడు మొదలైంద భారం, నేల మీద పడేదాకా చూపిన మమకారం, గుండె మీద ఎత్తుకొని పాడినావు జోలా. అమ్మలేనప్పుడు మాకు పోసినావు లాలా, మట్టి తల్లి ముద్దు బిడ్డరా మా నాన్న, మరువలేని జ్ఞాపకాలురా, ఆ మాయను నేనెట్లా మరిసిపోదురా. కంటికి రెప్పలాగా కాపాడినావు, కాయ కష్టమెంతో చేసి బతికినావు నీవు. కంటికి రెప్పలాగా కాపాడినావు, కాయ కష్టమెంతో చేసి బతికినావు నేడు. రెక్కల కష్టముతో కాలమెల్లదీసినవు, రేపటి మా బతుకుకు బరువులెన్నో మోసినవు. మట్టి తల్లి ముద్దు బిడ్డరా మా నాన్న, మరువలేని జ్ఞాపకాలురా, ఆ మాయను నేనెట్లా మరిసిపోదురా. భూమిలోన పంట తీసి బువ్వ పెట్టినావు, నువ్వు పస్తులుంటూ మమ్ము ప్రాణంగా సాదినవు. భూమిలోన పంట తీసి బువ్వ పెట్టినావు, నువ్వు పస్తులుంటూ మమ్ము ప్రాణంగా సాదినవు. కన్నీళ్ళు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా కనపడనీయలే, కలత చెందలేదు, కాలమెల్లదీసినవు. మట్టి తల్లి ముద్దు బిడ్డరా మా నాన్న, మరువలేని జ్ఞాపకాలురా, ఆ మాయను నేనెట్లా మరిసిపోదురా.
కంచకాడ మంచ మీద కమ్మనైన పాటవో, కల్లవుల గింజవో, పల్లెములో మెతుకువో. కంచకాడ మంచ మీద కమ్మనైన పాటవో, కల్లవుల గింజవో, పల్లెములో మెతుకువో, కడవరకు కన్నులను వీడనోడివయ్యా, కడవరకు కన్నులను వీడనోడివయ్యా. కనిపించని ప్రేమవో నానా, నానా, కనిపించని ప్రేమవో, కనిపించని ప్రేమవో, మాకు కానరాని దేవుడివో.